హాయ్ అండి. ఈరోజు వీడియోలో కట్ వర్క్ కుట్టేటప్పుడు కట్స్ అనేవి పైకి లేచినట్టు వస్తున్నాయి అక్క. నెక్కకైనా సరే, హ్యాండ్కైనా సరే, ముఖ్యంగా నెక్కి. అలా రాకుండా ఉండాలంటే ఏమైనా టిప్ చెప్పమన్నారండి. ఇప్పుడు నేను అదే టిప్ చెప్తున్నాను, స్కిప్ చేయకండి. మీకు కట్ వర్క్ అనేది తేలిగ్గా ఉంటేనే పైకి ఎత్తేసినట్టు ఉంటుంది. అంటే లైనింగ్ మీద పెట్టేసి మనం క్యాన్వాస్ అనేది ఒరిజినల్ క్లాత్ మీద తిప్పేస్తాం కదా, అప్పుడు లేచిపోతాయి అనమాట. కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే first original cloth, lining cloth రెండు కూడా జాయిన్ చేసుకోండి. గమ్ముతో చేసుకుంటారా లేదంటే మిషన్ మీద చేసుకుంటారా అనేది పూర్తిగా మీ చాయిస్. ఆ రెండు కాకుండా అంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసి పక్కన పెట్టుకుని క్యాన్వాస్ కోసం మళ్ళీ ఇంకో క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. అప్పుడు దలసరిగా ఉండి మీకు పైకి ఎత్తినట్టు రాదు. ఇప్పుడు హ్యాండ్కి అయితే చూపిస్తున్నాను, తర్వాత నెక్స్ట్ వీడియోలో నెక్ కూడా చూపిస్తాను. క్యాన్వాస్ని నేనైతే ఒక 2.5 ఇంచులు వెడల్పుతో తీసుకుని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. కట్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. అంటే కట్స్ కరువు తిరగడానికి హాఫ్ ఇంచ్ అయితే చాలా బాగుంటుందండి. పైన ఖర్చు కోసం వదిలేశాను అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక మూత తీసుకుని ఫోల్డింగ్ వైపు నుంచి ఈ హాఫ్ ఇంచు హాఫ్ కరువు లాగా తిప్పండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే తిప్పుతున్నానో అలాగా ఇలాగ హాఫ్ ఇంచు కరువుతోటి ఇలా తిప్పాలన్నమాట. బాగా వస్తుంది హాఫ్ ఇంచ్ అయితే. ఇలా మొత్తం నీట్గా కరువు అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి ఇలాగా. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కరువు అనేది తిప్పుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇది 2 హ్యాండ్స్కి, ఓకేనా. పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు, కర్వ్స్ తిప్పటానికి ఒక హాఫ్ ఇంచు. ఏదైనా మూత తీసేసుకుని ఒక హాఫ్ ఇంచులోనే కర్వ్ తిప్పుకోవాలి. నేను తీసుకున్న మూత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు జరుగుతుంది అనుకుంటే ఒక పిన్ను పెట్టేసుకోండి. 2-3 పిన్నులన్నా పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. తేలిగ్గా ఉండటం వల్లనే కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు వస్తాయన్నమాట. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని గమ్తో జాయిన్ చేసుకున్న తర్వాత మనం క్యాన్వాస్ కోసం ఇంకొక క్లాత్ అయితే తీసుకోవాలి. అందుకనే కట్ వర్క్కి క్లాత్ ఎక్కువే పడుతుంది. 1 మీటర్తో బ్లౌజ్ అవుతుంది, కానీ కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాలంటే 1.25 మీటర్ అయినా ఉండాలి. ఇలా నీట్గా ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది. కానీ కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిందనుకోండి, అప్పుడు మనం వేరే వాళ్ళకి చెప్పగలుగుతాం అనమాట. నాకు ఫస్ట్లో పైకి ఎత్తేసినట్టే వచ్చేది. ఎందుకు ఇలా ఎత్తినట్టు వస్తుంది, మనం బాగానే కట్ చేసాం కదా, సేమ్ బొటిక్ స్టైల్లోనే ఉంది కదా ఫినిషింగ్, ఎందుకు పైకి ఎత్తినట్టు వస్తుంది అంటే తర్వాత తర్వాత నాకు అర్థమైందనమాట. తేలిగ్గా ఉండటం వల్ల క్లాత్ అనేది అలాగ అయ్యిందని చెప్పేసి తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత కట్ వర్క్ కోసం మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకో ఇలాగా, ఓకేనా. ఇది హ్యాండ్ కాబట్టి పొడుగ్గా తీసుకున్నాను, అదే నెక్కకైతే రౌండ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడాని మీరు కావాలనుకుంటే ఐరన్ చేసేసుకోండి. నేనైతే ఐరన్ ఏం చేయట్లేదు.
ఐరన్ చేయకుండా కూడా మనం కుట్టచ్చు అని చెప్పడానికి ఇలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ హ్యాండ్కి లైనింగ్, ఒరిజినల్ క్లాత్ రెండు కూడా గమ్ము పెట్టేసి జాయిన్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగా స్ట్రేట్గా కింద గమ్ము ఉందండి, పైనేమో ప్లేన్ ఉందన్నమాట. ఎందుకంటే గమ్ము మీద కుడితే మనకి సూది అనేది షార్ప్నెస్ పోయే ఛాన్సెస్ ఉంటుంది, అందుకుని. అంటే ఎక్కువ ఏం పోదు కానీ నేను ఉల్టా తిప్పేసుకుని కుట్టాను, ఎందుకంటే మళ్ళీ నేను బ్లౌజ్కి ఐరన్ చేసినా కూడా బెనిఫిట్ ఉంటుందని. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని రెండు పీసెస్ తీసుకోండి. ఇది వచ్చేసి ఒక రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ రెండింటికి అనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. రెండు రకాలుగా ఫినిషింగ్ ఇవ్వచ్చు మనం హ్యాండ్కి. ఒకటి వచ్చేసి కట్ వర్క్ మీద కుట్టు వేసుకోవచ్చు, లేదంటే ఐరన్ చేసుకోవచ్చు. నేను చెప్తాలేండి. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా పెట్టేసుకుని, ఇక్కడ అంత ఖర్చు అవసరం లేదండి, ఎక్కువైపోయింది. మళ్ళీ ఎక్కువ క్లాత్ ఉన్నా కూడా అంత నీట్గా ఉండదన్నమాట, అంటే హెచ్చు తగులుంది. సో ఇది అయిపోయిన తర్వాత దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు కట్ వర్క్ కుట్టండి. అప్పుడు మీకు జరక్కుని ఉంటుంది అనమాట. క్యాన్వాస్ పక్క నుంచే కుట్టాలి, అంటే బాగా కార్నర్కి అనమాట. క్యాన్వాస్కి క్లాత్కి దగ్గరలో ఇంకా చివర్లో అండి, లాస్ట్. ఇంకా ఎంత లాస్ట్ అంటే కుట్టు అనేది క్లాత్ మీద పడినా కూడా ప్రాబ్లం ఉండదు, అంత కార్నర్కి కుట్టాలన్నమాట. ఓకేనా? మరీ పక్క నుంచి కుట్టకండి, చాలా కార్నర్ నుంచి కుట్టాలి. క్యాన్వాస్ అయితే ఎక్కడుందో అక్కడ కార్నర్ నుంచి అయితే కుట్టాలి. చూడండి, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి క్యాన్వాస్ పక్క నుంచే బాగా కార్నర్ నుంచి కుడుతున్నాను. అలా కుట్టాలన్నమాట. అలా కుడితేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా అంతే, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకుందాము. అయితే ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసి మనం తిప్పేసుకోవచ్చు అనమాట. కానీ షేప్స్ అనేవి బాగా తిరగవండి, నేను చూపిస్తాను చూడండి. ఇలాగా మధ్యలో కట్ చేసి తిప్పేస్తూ ఉంటారు చాలామంది. అలా తిప్పడం వల్ల మనకి కర్వ్ షేప్ అనేది హైలైట్ అవ్వదు, క్లాత్ ఉండిపోయి.
కర్వ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని ఇలాగే ఉంచేసుకుని తిప్పేసామనుకోండి, అంత ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. నేను ట్రై చేశాను ఒకసారి, ఈ క్లాత్ ఒకసారి చూశాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. క్లాత్ ఉంచేసి తిప్పేశారు, కానీ అంత నాకు అనిపించలేదు ఫినిషింగ్ అనేది. సో ఇలాగా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇలా తిప్పుతాను. ఇలా తిప్పడం వల్ల మనకు కొంచెం దల్సర్గా ఉండి షేప్స్ అనేవి సరిగ్గా రావన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాత్కి అలా ఉంటుంది. పల్చగున్న క్లాత్లకు మాత్రం ఈ మెథడే ఫాలో అవ్వండి, పీలుకుపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఐరన్ చేసేసుకోవాలండి. మొత్తం ఫినిషింగ్ అంతా కూడా మన కుట్టడంలో ఐరన్ చేయడంలోనే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ ఇలా ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట ఇలాగా. ఓకేనా? ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే అక్కడ కుచ్చు కింద రాదు, ఇలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. బయటకు తీసుకుని ఐరన్ అనేది చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, సేమ్ ఇదే మెథడు. ఇలా కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. చూసారు కదా షేప్స్ అనేవి ఎంత బాగా వచ్చినాయో. నేనైతే ఆ క్లాత్ అనేది కట్ చేసేస్తాను. మనకి కట్స్ ఎలా ఉన్నాయో అలాగ కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఏదన్నా మన సూదితో అయినా సరే దేనితో అయినా సరే కొంచెం ఇలా ఓపెన్ చేసుకుంటే ఆ కట్స్ అనేవి లోపలికి వెళ్లకుండా నీట్గా ఉంటాయి. ఒక కుట్టు వేసేసుకోండి కార్నర్ దగ్గర నుంచి. లేదు బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలంటే కుట్టు వేయక్కర్లేదు. ఇంకా మనం చూస్తూ ఉంటాం కదా బొట్టిక్లో కుట్టు అయితే వేయరు దీనిపైన, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు అనమాట. ఇప్పుడు ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుంది. అయితే ఇక్కడ నాకు లైనింగ్ని ఓపెన్ చేసేసుకుని హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేస్తున్నాను నేను, ఇంకా హెమ్మింగ్ వాళ్ళకి పని పెట్టకుండా. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా మనకి పని ఉండదు హెమ్మింగ్ తోటి. ఇప్పుడు మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకుందాం. పైన ఒక టాప్ స్టిచ్ కూడా వేసేస్తాను నేను. చూడండి చక్కగా వచ్చింది. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోండి. చేత్తోటి ఇలాగ సర్దుకుంటూ వెళ్ళాలి, లేదంటే ముడతలు వస్తుంది అనమాట. ఇలాగ సర్దుకుంటూ నీట్గా వెళ్ళాలి. మొత్తం కూడా అంతే, ఇటువైపు కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము, ఏమైనా ఉంటే. ఏమీ లేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.